జై జై కాంగ్రెస్!
రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మంత్రి పొన్నం ప్రభాకర్, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ. ప్రజాపాలన ప్రభుత్వం 2024 సంవత్సరం పూర్తి చేసుకుని 2025 సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా తెలంగాణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. రవాణా శాఖ మంత్రిగా మీ అందరూ సురక్షిత ప్రయాణం చేయాలని, ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ప్రాణాపాయం లేకుండా, ఇతరులకు ఇబ్బందులు లేకుండా రోడ్డు నిబంధనలు పాటించాలి. నూతన సంవత్సర వేడుకలు జరుపుకునే వారు జాగ్రత్తలు పాటిస్తూ జరుపుకోవాలి. మద్యం తాగి వాహనాలు నడపరాదు. మీ జీవితాల్లో సుఖ సంతోషాలతో కుటుంబ సభ్యులతో పంచుకునే విధంగా ఉండాలి. మీ అందరికీ శుభం జరగాలి. 2025 సంవత్సరం మీ అందరికీ అంతా మంచే జరగాలి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీటరు పొన్నం ప్రభాకర్, రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మాధ్యులు.
ప్రజాపాలన ప్రభుత్వం 2024వ సంవత్సర కాలం పూర్తి చేసుకొని 2025 సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రవాణా శాఖ మంత్రిగా మీ అందరూ సురక్షిత ప్రయాణం చేయాలని, ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ప్రాణాపాయం కలగకుండా, ఇతరులకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ముందుకు కొనసాగుతూ మీ జీవితాల్లో సుఖ సంతోషాలను పంచుకునే విధంగా, కుటుంబ సభ్యులతో ఉండే విధంగా మరి మీ అందరికీ శుభం జరగాలి 2025 సంవత్సరం ఆకాంక్షిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. మీ అందరి ఆశీర్వచనంతో హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల అభివృద్ధితో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో అనేక కార్యక్రమాల్లో భాగస్వామ్యం తీసుకునేటువంటి మీ బిడ్డగా ఈ సంవత్సరం 2025కు స్వాగతం చెప్తూ మీ అందరి జీవితాల్లో శుభం జరగాలని, విజయాలు కలగాలని, మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వచనాన్ని నిరంతరం కోరుతూ మీ పొన్నం ప్రభాకర్.